నాన్న సర్కిల్ ఇన్స్పెక్టర్, అక్క సాఫ్ట్వేర్ ఇంజినీర్, బంధువులంతా మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. అలాంటి కుటుంబంలోని ఓ యువతి విలాసవంతమైన జీవితం ఉన్నా ఎవరూ ఊహించని రంగాన్ని ఎంచుకుంది. మహిళా బాడీ బిల్డింగ్కు చిరునామాగా నిలిచింది. రాష్ట్ర, జాతీయ స్థాయిలో రాణిస్తూ బాడీ బిల్డింగ్కు కొత్త ఊపిరి పోస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో మహిళా బాడీ బిల్డర్లను తయారు చేయడమే లక్ష్యంగా తర్ఫీదునిస్తోంది హైదరాబాద్ అమ్మాయి కీర్తి చెన్నా.
బాడీ బిల్డింగ్, కండలు తిరిగిన దేహం, muscles, biceps, triceps, forearms, abs ఇలాంటి పదాలన్నీ మగరాయుళ్లకే అనుకుంటుంటాం. కానీ దేహం విల్లులా వంచాలన్నా, కండలు పెంచి సవాళ్లు విసరాలన్నా సై అంటోంది కీర్తి చెన్నా. మహిళల్లో బాడీ బిల్డింగ్పై అపోహలు పటాపంచలు చేస్తూ కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టింది. ఎలాంటి సవాళ్లకైనా బాడీ బిల్డర్గా జవాబు చెప్పేందుకు సిద్ధమంటోంది. దేశవ్యాప్తంగా సత్తా చాటుతోంది. అబ్బాయిలకు ఏమాత్రం తీసిపోకుండా శరీర సౌష్ఠవం మెలితిరిగిన కండలతో దృఢంగా మార్చుకుంటోన్న కీర్తి చెన్నా హైదరాబాద్లో పుట్టిన అచ్చమైన తెలుగమ్మాయి. మహబూబ్ నగర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సునీల్ కుమార్ రెండో కుమార్తె అయిన కీర్తి మూడేళ్లుగా బాడీ బిల్డింగ్లో రాణిస్తోంది. రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఎక్కడ పోటీలు జరిగినా హాజరవుతూ తనకంటూ ప్రత్యేక పేరు సంపాదించింది. ఇటీవల పూణేలో జరిగిన జాతీయ స్థాయి పోటీలో Miss Physique of Telangana title గెలుచుకొని సంచలనం సృష్టించింది.
చిన్నప్పటి నుంచి క్రీడలు, యోగా అంటే ఆసక్తి పెంచుకున్న కీర్తి బీకాం పూర్తి చేశాక అతివల అందానికి సంబంధించి కాస్మెటాలజీ కోర్స్ చేసింది. ఖాళీ సమయంలో ఇంటి దగ్గరలో ఉన్న జిమ్కు వెళ్లేది. కానీ ఏ జిమ్లో చూసినా మహిళా ట్రైనర్లు కనిపించలేదు. బాడీ బిల్డింగ్, ఫిట్నెస్ పురుషులకు మాత్రమే అన్నట్లు ఉన్న పరిస్థితుల్లో తానెందుకు ఈ రంగంలో అడుగు పెట్టకూడదని ఆలోచించింది. బాడీ బిల్డింగ్పై లోతుగా అధ్యయనం చేసింది. తన నిర్ణయాన్ని అమ్మానాన్నలకు వివరించింది.
When I was having మన హాలిడేస్ ఉన్నప్పుడు నేను జస్ట్ జిమ్కి క్యాజువల్గా వెళ్ళాను. తర్వాత నేను అనిపించింది మోటివేషన్, ఇలా జిమ్లో కోట్స్ ఉంటాయి, కొంచెం సీరియస్నెస్. దాని తర్వాత నాకు కొంచెం అనిపించింది. కొన్ని రోజులు తర్వాత మన ఫిట్నెస్, బాడీ బిల్డింగ్ స్పోర్ట్ని చూసాను. దాని తర్వాత ఇంకా కొంచెం చాలా ఎక్కువ ఇన్స్పైర్ అయ్యాను. ఇన్స్పైర్ అయ్యాక then I thought okay, ఒక అమ్మాయి లెవెల్ ఆఫ్ లివింగ్ ఇక్కడి వరకే ఎందుకు, తన ఎందుకు ఒక ఎక్స్ట్రాడినరీ కొంచెం ఎందుకు ఉండలేదు, కొంచెం ఇంపాసిబుల్ అది. So we can make it as a possible. So later on నేను అనుకున్నాను ఓకే, నేను ఒక నా సో నా ట్రైనింగ్స్ నేను వీడియోస్ వాచ్ చేసి సీనియర్ వాళ్ళతోని నేను ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ హెల్ప్ తీసుకొని then తర్వాత నేను ఓన్గా నా మీద నేను వర్కౌట్ చేయడం మొదలుపెట్టాను.
కీర్తి కుటుంబంలో అంతా సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. ఈ రంగంపై పెద్దగా అవగాహన లేదు. వారు కీర్తి నిర్ణయాన్ని ముందుగా వ్యతిరేకించారు. కానీ సోదరి ప్రోత్సాహంతో రెండు వేల పదహారు నుంచి క్రమం తప్పకుండా జిమ్కు వెళ్లి శిక్షణ పొందేది. ఏడాదిలో శరీరాన్ని దృఢంగా మార్చుకుంది. రెండు వేల పదిహేడులో జరిగిన జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొంది. ఆ పోటీలతో బాడీ బిల్డింగ్, ఫిట్నెస్పై అవగాహన పెంచుకుంది. రోజుకు రెండు పూటలా వర్కౌట్స్ చేస్తూ శారీరక సౌష్ఠవం పోటీలకు అనుకూలంగా మార్చుకుంది.
నా డైట్ వచ్చేసి మార్నింగ్ నేను వన్స్ I work up నేను డిటాక్స్ చేస్తాను నా బాడీని with a green tea, five egg whites తింటాను. దాని తర్వాత ఇమీడియట్లీ వర్కౌట్కి స్టార్ట్ అయిపోతాను. వర్కౌట్ నుంచి వచ్చేసాక ప్రోటీన్ పౌడర్ తీసుకుంటాను, వెజిటేబుల్స్, సలాడ్స్ ఎక్కువ నేను సలాడ్స్. సో నా బేసికలీ నా లంచ్ వచ్చేసి one fifty grams of chicken తింటాను. దాని తర్వాత immediately I'll consume one apple. దాని తర్వాత మళ్ళీ టూ అవర్స్ రెస్ట్, మళ్ళీ క్లయింట్ ట్రైనింగ్ ఉంటుంది.
జిమ్లో తన వర్కౌట్స్ చూస్తూ చాలామంది అమ్మాయిలు ఫిట్నెస్పై ఆసక్తి చూపుతున్నారని చెబుతోంది కీర్తి. బాడీ బిల్డింగ్ రంగంలోకి రావాలనుకునే, మంచి ఫిట్నెస్ సాధించాలనుకునే మహిళలకు స్ఫూర్తిగా నిలిచేందుకు నిరంతరం శ్రమిస్తోంది. నగరంలోని పలువురు మహిళా ప్రముఖులకు వ్యక్తిగత ఫిట్నెస్ ట్రైనర్గా పనిచేస్తోంది.
బేసికలీ ఆమె నేను తెలుగు అమ్మాయిని. సో మమ్మీ వాళ్ళు ఎప్పుడు వాళ్ళు వాళ్ళు నో అనే అన్నారు. సొసైటీ ఏమంటుంది, వాళ్ళు ఏమనుకుంటారు, it is not a good feel అని అంటారు. But it is not like that completely, because ఇలా ఇలా ఉంటే మనము లైక్ you know ఇక్కడ ఫీమేల్స్ అనేది uh, వాళ్ళు ముందుకు వెళ్ళలేరు, ఒక సపోర్ట్ అని కావాలి. సో నేను నా ఓన్గా నేను ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాను. So I wanted to be a back support to most of the females who ever are willing to become an athlete.
తెలుగు రాష్ట్రాల నుంచి ప్రస్తుతం ఒక్కరో ఇద్దరు మహిళా బాడీ బిల్డర్లున్నారు. పోటీలు జరిగితే దక్షిణాది రాష్ట్రాల నుంచి తక్కువ మంది పాల్గొంటున్నారు. ఆ నిరాశ కీర్తిని మదనపడేలా చేస్తోంది. ఇందుకోసం త్వరలోనే మహిళల కోసం ప్రత్యేకంగా ఓ జిమ్ ఏర్పాటు చేసి బాడీ బిల్డర్లను తయారు చేయాలని సంకల్పించింది.
మోస్ట్ ఆఫ్ the females వచ్చేసి చాలామంది నార్త్ నుంచి చాలా సపోర్ట్ ఉంది, బట్ సౌత్ నుంచి there are no females. నాకు అదే ఒకసారి ఆలోచించాను అనమాట, నాకు బ్యాడ్ అనిపించింది. నాలాగా లైక్ you know చాలామంది ఫీమేల్స్ ఉంటారు కూడా, వాళ్ళ లోపల థాట్స్ ఉంటాయి నేను ఇలా అవ్వాలి అని చెప్పేసి, బట్ వాళ్ళకు సపోర్ట్ అనేది ఉండదు. సో లైఫ్లో it's only a one life, so you have to live live to the full fledge. So I wanted to become and backbone support to them.
అన్ని అవరోధాలకు ఎదురొడ్డి తన గమ్యం దిశగా ముందుకు సాగుతోంది కీర్తి చెన్నా. బాడీ బిల్డింగ్లో నేటి యువతరం మహిళలకు మార్గనిర్దేశిగా నిలుస్తోంది.